అసలు ముందు దీంట్లో పెద్దది అసలు కోడిని బతికితే చాలా సార్. కోడిని ఎలా చేస్తే బతికింది సార్ మీ అనుభవ ప్రకారం?
అంటే ఫస్ట్ నుంచి పిల్లప్పటి నుంచి వ్యాక్సినేషన్ ఉండాలండి, అదొకటి. ప్రతి ఇయర్కి రెండు సార్లు మూడు సార్లు వ్యాక్సినేషన్ చేసుకుంటుంటే కనుక ఎక్కువ శాతం బతకొచ్చు. అలా అని చచ్చిపోవని కూడా ఉండదు, చెప్పలేము. అది వ్యాక్సినేషన్ చేసినా కానీ చచ్చిపోయిన వాళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా చాలామంది చాలా ఇబ్బంది పడ్డారు దాంతో. అన్ని వ్యాక్సినేషన్ చేసినా కానీ చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. లాస్ట్ ఇయర్ కూడా చాలా కూడా చచ్చిపోయినారు. అలా చెప్పలేము ఇంకా అది కూడా. అది మన టైం బట్టి ఉంటుంది, మన ఏరియాని బట్టి ఉంటుంది.
డీ
ఒక్కొక్కసారి పక్కన మన పక్కన వచ్చి మనకు రాకపోవచ్చు, అదంతా మన రాతను బట్టి ఉంటుంది, అది కూడా ఉంది దీంట్లో.
డీవార్మింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటారు కదా సార్.
అవునండి,
పిల్లల నుంచి పెట్టదాకా, గుడ్లు పెట్టే కోడి దాకా, పెట్టదాకా మనం ఏ టైంలో డివార్మింగ్ ఇచ్చుకోవాలి? మీకు తెలిసినటువంటి బెస్ట్ మెథడ్ ఏంటి? మీరు ఏమేం చేస్తారు?
వన్ మంత్కి ఒకసారి ఇచ్చుకుంటామండి మేమైతే కనుక. మరి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో టైప్ పాటిస్తూ ఉంటారు. మేమైతే వన్ మంత్కి ఒకసారి ఇస్తాం, మా అయితే బాగానే ఉంటాయి. వన్ మంత్కి ఒకసారి పిల్లలకైతే వన్ ఎంఎల్ అలా ఇస్తాము, పెద్దవాడికైతే త్రీ ఎంఎల్ అలా ఇస్తాము. అంటే ఎప్పటికప్పుడు డీవార్మింగ్ కూడా ఒక నెల ఒకటి ఇస్తే కనుక రెండో నెలలు మళ్ళీ మారుస్తూ ఉండాలి, కంటిన్యూగా అదే కూడా.
ఓకే
అలా మార్చుకుంటూ ఉంటే కనుక కొంచెం బెటర్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఆటోమేటిక్గా గుడ్లు పెట్టిన తర్వాత పెట్టకైనా పుంజుకైనా దేనికైనా సరే బాడీలో డెఫిషియన్సీ వస్తుంది కదా, అది దాన్ని రీఫిల్ ఎలా చేస్తారు?
అవునండి,
ఏం చేస్తే బాగుంటుంది?
మేతల వల్లనే అవుతుందండి, అంతే. ఇంకా మేత మేతలు అంటే ఫీడు మొక్కజొన్న, జొన్న అవి కొంచెం తక్కువ వేస్తే తర్వాత ఈ మెరుకులు అంటాం కదా, అవి వాడతాము, వడ్లు వాడతాము.
ఏమి ఇస్తారండి మీరు? బెస్ట్ డేట్ ఏంటండి మీది? ఫస్ట్ వన్ మంత్ నుంచి వన్ మంత్ తర్వాత త్రీ మంత్స్ వరకు చిక్ మేనేజ్మెంట్ మీరు ఎలా చేస్తారు? బట్టి దానా అండి.
మేము నూకలు వాడతామండి, ఒక తక్కువ వాడతాము నూకలు కూడా, అంటే ఎక్కువ కూడా వాడకూడదు. దాని తర్వాత ఈ రాగులు గంటలు రెండు మిక్సీ మిక్సీ పట్టేసి అవి అవి వాడుతూ ఉంటాం అన్నమాట. కొంచెం తెల్ల గ్రోత్ ఉంటుంది వాళ్ళు. తర్వాత గుడ్డు వేస్తాం మేము. గుడ్లో తెలసం తీసేసి, అది తెలసం నుంచి పచ్చసం తీసేసి అది కూడా మిక్స్ చేసి వేస్తూ ఉంటాం.
ఇప్పుడు ఒక పందెం కోడి తయారీకి ఒక ఒక పిల్ల, ఒక ఒరుగు, ఇది పందెం కోడి, ఇది మంచి కోడి తయారైంది అనేది మనం ఏ వయసులో మనం గుర్తిస్తాం? దాని లక్షణాలు ఎలా ఉంటాయి?
మంచి పిల్ల అవుతుంది అనేది నాలుగు నెలల ఐదు నుంచి చెప్పొచ్చు అండి. ఐదు నెలలు ఆరు ఆరు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు వచ్చేటప్పుడు చెప్పొచ్చు ఎలా ఉంటుంది ఏంటనేది. కరెక్ట్గా తెలియాలంటే ఒక సంవత్సరం రావాలి మినిమం. సంవత్సరం వస్తే దాని లక్షణాలు ఎలా ఉన్నాయి ఏంటి, దాని కాళ్ళు ఎలా ఉన్నాయి, దాని స్ట్రక్చర్ ఎలా ఉంది, దాని బాడీ స్ట్రక్చర్ ఎలా ఉంది, అవన్నీ చెప్పొచ్చు అండి. వన్ ఇయర్ వచ్చిన తర్వాత చెప్పొచ్చు, ఈలోపు కొంచెం కష్టం.
ఓకే, ఒక పుంజుని మనం బ్రీడర్గా సెలెక్ట్ చేయాలంటే దాని వయసు, యాక్టివ్ ఏజ్ని మనం ఎప్పుడు ప్రామాణికంగా తీసుకోవాలి. దాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత బ్రీడర్గా ఎన్నేళ్ల వరకు మనం వాడచ్చు?
అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చిన తర్వాత యాక్చువల్గా పందాలు స్టార్ట్ చేస్తారండి. ఒక్కొక్కళ్ళు వన్ అండ్ హాఫ్ ఇయర్కి వచ్చు, ఒక్కొక్కళ్ళు టూ ఇయర్స్ అవ్వచ్చు. ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే మా మేము కూడా చూసింది మినిమం టూ ఇయర్స్ ఉండాలండి పందెం వేయాలంటే. వేసిన తర్వాత అక్కడ పందెంలో ఎలా కాళ్ళు వాడింది, ఎలా స్ట్రక్చర్ ఉంది, ఎలా బాడీ ఉంది చూసుకుని దాన్ని బట్టి పెట్టలు చేసుకుంటూ ఉంటాం. ఒకటి అండ్ హాఫ్ ఇయర్కి వేయాలని అలా ఏం లేదండి.
ఓకే, కోళ్ళు మనం కొనటానికి వెళ్ళినప్పుడు ఏ టైంలో వెళ్ళాలి అసలు?
మార్నింగ్ టైం అయితే బెటర్ అండి. ప్రతి సంవత్సరం అంపాపురంలో వేసేవాళ్ళము. ఈసారి మాత్రం రామసింగారం అని చెప్పి వెస్ట్ గోదావరి జిల్లా అక్కడికి వెళ్ళాము. అక్కడ పద్నాలుగు పందెలు దాకా వేసాము. మే మా వరకు మా ఓను అంటే రోజుకి ఇరవై పందెలు దాకా వేసాము మామూలుగా అయితే. మావి మూడు రోజుల మీద పద్నాలుగు పందెలు మొత్తం కోళ్ళు కట్టాము మేము. అట్లా పదకొండు కోళ్ళు గెలిచాము,
పదకొండు విన్నా.
పదకొండు విన్ అయ్యాము.
ఓకే, ఏ రంగులు ప్రధానంగా పెట్టినాయి సార్?
చెప్పలేము, ఆ రోజుని బట్టి ఉంటుందండి. అంటే అన్నీ ఏమో చెప్ప చెప్పలేము.
అప్పుడు మీకు బాగా మీకు బాగా ఎవరి మీద మీకు ఆ పదకొండు పందాల్లో మీకు బాగా అనిపిస్తుంది పందెం ఏది?
అన్నీ బాగంటే అన్నీ బాగానే ఉంటాయండి, దాన్ని బట్టి చెప్పలేము ఏదనేది ఏంటనేది.
ఓకే ఓకే
పందాలు అన్నీ బాగానే జరుగుతాయి. కాకపోతే ఆ టైంలో ఒకరోజు బాగా చే పోట్లాడింది, రెండో రోజు పోట్లాడకపోవచ్చు, అవన్నీ చెప్పలేము. అది బరిలో దిగిన తర్వాత అవన్నీ ఇంకా మనం డిసైడ్ చేయలేము. ఇంకా
ఓకే, అన్ని కత్తి పందాలే
కత్తి పందాలు అన్నీ కత్తి పందాలు.
సరే. అసలు మీకు ఈ కోళ్ళ పెంపకంలో, ఈ పందెం కోళ్ళ తయారీలోకి అసలు మీరు రావడానికి ఎప్పుడు అసలు దీని మీద ఇంట్రెస్ట్ కలిగింది, ఎలా కలిగింది సార్?
అంటే యాక్చువల్గా రావడం అంటే టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి నిదానంగా. అంటే ప్రతి సంవత్సరం ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, కొంచెం కొంచెం చేస్తున్నాము. ప్రస్తుతం అయితే అంత అమ్ముకునే వాళ్ళకి లాభసాటు కానండి, అలా చేసి పందాలు వేసిన వాళ్ళకి ఎప్పుడు ఏముండదు. అమ్ముకునే వాళ్ళకి అయితే కనుక బాగానే ఉంటుంది కోళ్ళు అనేది.
ఓకే, ఇప్పుడు పందెంలో అంటే లాభం నష్టం అనేటువంటి క్రమంలో చూస్తే మనకి నాటుకోళ్ళు ఉన్నాయి, పూరి కోళ్ళు ఉన్నాయి, పందెం కోళ్ళు ఉన్నాయి సార్. వీటిలో పెంపకందారులకు కానివ్వండి, అమ్ముకునేటువంటి వాళ్ళకి కానివ్వండి, ఎవరికి ఏది ఎక్కువ లాభం అండి?
పందాలు వేసిన వాడు అమ్ముకుంటే లాభం వస్తుందండి ఎప్పుడైనా కానీ, ఏదైనా కానీ.
ఎలా ఎలా
పందాలు అమ్ముకుంటే ఏడు వేలు ఎనిమిది వేలు నుంచి స్టార్ట్ చేస్తారండి అమ్ముకోవడం. ఇరవై వేలకు అమ్మొచ్చు, ముప్పై వేలకు అమ్మొచ్చు, బ్రీడ్ని బట్టి, అంటే క్వాలిటీని బట్టి. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క పేరు ఉంటుంది, ఇంకా ఆ పేరుని బట్టి కొనుక్కొచ్చి బ్రీడ్ డెవలప్ చేసుకుని చేస్తున్నారు చాలామంది. అలాగా
సార్, ఇప్పుడు మనం పందెం కోళ్ళలో మనం ఇప్పుడు బ్రీడర్గా ఎంత వయసు ఉన్నటువంటి దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి? దాన్ని సెలెక్ట్ చేసినటువంటి బ్రీడర్ని ఎన్నేళ్ల పాటు వాడచ్చు సార్?
అలా అలా అని చెప్పలేమండి. ఒక్కొక్క టైప్లో ఒక్కోసారి రెండు సంవత్సరాలు వాడచ్చు, మూడు సంవత్సరాలు వాడచ్చు బ్రీడ్ని. అంటే ఫస్ట్ ఎవరైతే చూసేది ఏంటంటే పందెంలో దెబ్బలాట చూస్తారు, ఆ కత్తి ఎలా వాడుతుంది ఏంటి చూస్తారు, దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటారు. అది బాగుంది అనుకుంటే కనుక రెండు జనరేషన్ వాడచ్చు, మూడు జనరేషన్ వాడచ్చు. ఇంకా వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అది. ఇదే పర్ఫెక్ట్గా వాడాలి, ఇదే చేయాలని చెప్పి ఎవరి దగ్గర ఉండదండి రూలే.
ఫస్ట్ పందెం మీరు ఎన్నేళ్ల వయసులో ఎవరితో ఎల్సి చూశారు?
ఫస్ట్ పందెం అంటే డైరెక్ట్గా వేయలేదు కానీ చూసేవాళ్ళం చిన్నప్పటి నుంచి.
అది ఎ- ఎక్కడ ఫస్ట్ పందెం మీకు బాగా ఊహ గుర్తున్న పందెం ఇది ఏ బరిలో ఎక్కడ?
నాకు గుర్తున్న బాగా గుర్తున్నది అయితే కనుక రెండు వేల పద్నాలుగు పదిహేనులో పేలపల్లిలో వేసామండి మేము.
ఆ,
అది బాగా మంచి పందెం అండి.
ఓకే. దీంట్లో మీరు బాగా చెప్పండి, అప్పుడు ఏ- గుర్తుందా ఏ రంగు బాగా కొట్టింది ఎక్కువ ఏంటనేది?
మా ఈ నెమళ్ళు బాగా ఫేమస్ అండి మా దగ్గర.
ఆ,
నెమళ్ళు డేగలు బాగా ఫేమస్ మా దగ్గర. ఆ రెండు ఎప్పుడైనా కొడతాయి.
ఓకే.
సేతువులు కూడా ఫేమస్ మా దగ్గర.
ఆ, అంటే మెజారిటీ మీరు ఎక్కడ ఏ పందెం అని కానీ ఓవరాల్గా సగటున చూస్తే ఏ రంగు మన ప్రాంతంలో, అది కృష్ణా కానీ గుంటూరు ఈస్ట్ వెస్ట్ ఎక్కడైనా కానీ ఎక్కువ ఏ రంగు ర్యాండమ్గా సగటున పందాలు ఎక్కువ కొట్టిద్దండి?
డేగలు ఎక్కువ కొడుతుంది, కాకి డేగ కోడి డేగలు అవి ఎక్కువ కొడతాయి అన్నమాట ప్రతిసారి కూడా.
ఆ. ఎ- ఎలా అది అనుకున్న ఇది ఎలా?
దానికి ఉండేదంటే రంగును బట్టి, ఆ రోజు రంగు బట్టి వాటిలో అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయి, ఎక్కువ కొడుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఇప్పుడు మనం రంగు రావాలన్నప్పుడు దాన్ని బ్రీ కలిపినప్పుడు కాంబినేషన్లో సార్, ఆ, ఏక రంగు రావాలి అన్నప్పుడు దాని కాంబినేషన్ అది ఎలా ఉండాలి సార్?
అంటే ఏకరంగు అనేది కాంబినేషన్ అనేది ఎవరు చెప్పలేమండి.
ఆ,
అంటే వేసే పెట్టలను బట్టి పుంజుని బట్టి ఉంటుంది, దానికి ఫాదర్ని బట్టి ఉంటుంది, అవన్నీ మనం ఏం చెప్పలేము అసలు.
ఆ,
వచ్చిన తర్వాత కానీ ఇది వచ్చింది అనుకోవాలి అంతే. మన చేతికి వచ్చిన తర్వాత ఆ రంగు వచ్చింది అనుకోవాలి.
ఓకే.
మారుతూ ఉంటాయండి రంగులు కూడా మారుతూ ఉంటాయి, పుట్టిన తర్వాత నుంచి పెరిగే వరకు మారుతూ ఉంటాయి, చెప్పలేము. అది
ఓకే. ఇప్పుడు గెలిచే మనం బ్రీడర్ని కలిపేటప్పుడు పందెం కూడా ఎప్పుడు కూడా బ్రీడర్ అవ్వాలి, బ్రీడర్ విన్నర్గా ఉండాలి అంటారు. ఆ విన్నర్ నుంచి వచ్చినటువంటి పిల్లల సక్సెస్ రేట్ విన్నింగే ఉంటుందా?
నైంటీ పర్సెంట్ ఉంటుంది. అంటే అంటే పెట్టలు కూడా అలాంటివి వేసుకోవాలి మనం.
ఆ,
పెట్టలు కూడా సెలెక్ట్ చేసేసుకుంటేనే అది అది వస్తుంది మనకి.
ఓకే.
లేకపోతే పెట్టలు మళ్ళీ పూరి పెట్టలు వేసుకుంటే కనుక రాదండి, మళ్ళీ ఆ రేట్ రాదు.
ఆ, ఒక తండ్రిలో హైపర్ లక్షణాలు కానివ్వండి, cunningness, jumping style, hitting capacity చూస్తే ఆ, అవే విన్నింగ్ లక్షణాలు మన పిల్లలు మనం తీయాలి అనుకున్నప్పుడు యాజ్ ఎ బ్రీడర్గా అది ఎంత టైం పడుతుంది ఏంటండి?
టైం అంటూ ఏముండదండి దీనికి.
ఉమ్.
యాక్చువల్గా పెట్టలు సెలెక్ట్ చేసుకుంటాం, ఒక పుంజుని తీసుకుంటాము. ఆ పెట్టలు ఫాదర్ కూడా మంచిగా ఉండాలి, తల్లులు మంచిగా ఉండాలి, అవి ఆల్రెడీ పందెల్లో విన్ అయ్యి ఉండాలి, అటు తల్లి కానీ తండ్రి కానీ విన్ అయ్యి ఉండాలి. అలాంటి వాటి సెలెక్ట్ చేసుకుంటారు ఎవరు చేసుకున్నా కానీ అది.
ఓకే.
దాన్ని బట్టి బ్రీడింగ్ చేయించుకుంటాం.
ఉమ్.
తర్వాత పుట్టేది ఏది పుడుతుంది అనేది మన మన చేతుల్లో ఏం లేదండి ఇంకా అదంతా.
ఉమ్.
కాకపోతే మ్యాక్సిమం ఒక రంగు ఉంటే ఆ రంగుకి మ్యాక్సిమం రావచ్చు ఏదైనా కానీ.
ఒక పుంజును మీరు సెలెక్ట్ చేయాలన్నప్పుడు మీరు ఏమేం చూస్తారు? తప్పినీళ్ళలో ఎలా వేసి చూస్తారు ఏంటి, మీరు ఏం చూస్తారు?
తప్పింట్లో మెయిన్ కాళ్ళు ఎలా వాడుతుంది, దాని స్ట్రోక్ ఎలా ఉంది, అవి చూస్తూ ఉన్నాయి.
ఆ. ఆ. ఓకే. తప్పుని కోడి యొక్క రెక్క సైజు కానీ ల్యాండింగ్ పొజిషన్ కానీ ఎలా ఉంటుంది సార్, దాని పోస్చరు మీరు గమనించిన అంశాలను బట్టి?
దాని పోస్టర్ అనేది కొంచెం అంటే ఒక ఒకటి ఒక డిఫరెంట్ ఉంటాయి. అంటే కరెక్ట్గా ఇదే ఉంటే ఇదే కొడుతుందని ఏమి ఉండదండి, అది చెప్పలేము.
ఓకే.
అది కరెక్ట్గా ఎలా ఉండాలని అది తన్నతి అనుకునేది అలా కాదు అసలు యాక్చువల్గా చెప్పలేము అసలు.
ఆ. శ్రీకాంత్ గారికి ఏ లక్ష శ్రీకాంత్ గారికి ఏ రంగు ఏ లక్షణాలు ఇష్టం?
నాకు అన్ని లక్షణాలు ఇష్టమేనండి, ఏదైనా పర్లేదు, కాకపోతే కోడి తనాలి అంతే.
అ- అప్పుడు మీరు బలమైన దాన్ని తీసుకుంటే సరిపోద్ది కదా, దాన్ని బలమైన దాన్ని తీసుకుంటే సరిపోద్ది అప్పుడు మీరు.
కోడి తనాలి, స్ట్రోక్ ఉండాలి ఏదైనా కానీ. అంటే అదే నేను చెప్పేది, బలమైందని తీసుకోవాలి. కాకపోతే అది కండిషన్లో ఉన్నాడు కోడి తన్నాలి, కోడి కత్తి ఎలా ఎక్కుతుందో చూసుకోవాలి మనం అంతే.
ఆ.
నేను
ఆ.
తొలికారు పెట్టనే ముదురు పుంజుతో మనం కలపచ్చా?
కలపచ్చు.
కలిపితే దాని సక్సెస్ రేట్ వచ్చేట్లా అవకాశాలు ఉంటాయా?
సక్సెస్ రేట్ అంటే ఫస్ట్లో అంత రాకపోవచ్చు కానీ, అంటే తొలి కూడా పెడతాయి. అంటే అన్నీ ఒకలాగా ఉండవు, కొన్ని తోలు గుడ్లు పెడతా ఉంటాయి, కొన్ని మంచి గుడ్లు పెడతాయి. సక్సెస్ రేట్ కూడా ఉంటుందండి వాటిలో కూడా. పుంజుని బట్టి కూడా ఉంటుంది, పెట్టని బట్టి ఉంటుంది, అలాగే రెండింటిని బట్టి కూడా ఉంటుంది.
ఓకే. మన జాతి పెట్టలో సగటున ఎన్ని గుడ్లు పెడుతూ ఉంటాయండి సార్?
ఏడు గుడ్లు పెట్టవచ్చు, ఎనిమిది గుడ్లు పెట్టవచ్చు అండి, పది గుడ్లు పెట్టవచ్చు సగటున. పెట్టని బట్టి ఉంటుంది, అది చెప్పలేము.
ఓకే. ఇప్పుడు కన్నె పెట్టలనే మంచి పుంజుకి మీరు కలపాలనుకున్నప్పుడు సగటున మీ ఇష్ట ప్రకారం అయితే మీరు ఎన్ని కాంబినేషన్ కలుపుతారు, ఎన్ని వదులుతారు బ్రీడింగ్ సెటప్లో?
ఎన్ని కాంబినేషన్స్ అంటే
అంటే ఒక పుంజు కింద ఎన్ని పెట్టలను వదులుతారు
ఆరు పెట్టలు ఏడు పెట్టలు అవ్వచ్చు ఒక పుంజు.
ఒక పుంజుకి? దాన్ని ఈ టైంలో దాని ఫీడ్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది సార్ మీరు ఇచ్చేది?
మేము ఇచ్చే ఫీడ్ మీద మామూలుగానే ఇస్తామండి. అంటే ఓ ఎక్కువేం పెట్టే మటుకి బ్రీడర్లోకి ఏంటంటే ఈ వర్షాకాలం వచ్చేటప్పటికి కొంచెం గుడ్డ వేస్తాము, రాగులు గంటలు పెడతాం అంతే.
ఓకే. ఇప్పుడు ఈ పందాలకు వచ్చేటప్పుడు పందాల్లో అసలు ఎన్ని రకాలుగా పందాలు ఆడుతూ ఉంటారు సార్?
పందాలు అనేది కత్తుల పందెం ఎక్కువ ఆడతారండి, అది ఇంకా మామూలు తెలిసిందే అదంతా.
డింకి.
ఇంకా డింకీ పందాలు మన దగ్గర తక్కువ యాక్చువల్గా. కర్ణాటక అటువైపు వేస్తారు కానీ మన దగ్గర తక్కువ. పంజాబ్ అటువైపు బాగా వేస్తారు, మళ్ళీ డింకీ పందాలు బాగా ఆడతారు.
ఓకే.
మన దగ్గర అన్ని కత్తి పందాలండి మ్యాక్సిమం అసలు.
అంటే కొంతకాలంలో ఇంతకుముందు మనకి అటు పంజాబ్, హర్యానా, పాకిస్తాన్ అటు నుంచి బర్మా నుంచి కూడా మనకు కోళ్ళు వచ్చేయండి కదా సార్.
తెచ్చారండి, తెచ్చారు కూడా.
అవి అవి వాటితో మనతో కాంబినేషన్ చూసుకున్నప్పుడు ఏవి యాక్టివ్గా ఉన్నాయి సార్ పెర్ఫార్మెన్స్ పరంగా చూస్తే?
అంటే అది డిఫరెంట్, మనది డిఫరెంట్ అండి. కత్తుల పరంగా మనకి బాగుంటాయి, కత్తులు ఎక్కించడానికి బాగుంటాయి అవి, బాడీ కానీ స్ట్రక్చర్ కానీ అవి బాగుంటాయి కొంచెం.
ఓకే.
అది డిఫరెంట్, ఇది డిఫరెంట్, అసలు దానికి దీనికి సంబంధం లేదు.
మీరు ఫైటింగ్లో ఎలాంటి కోడిని ఇష్టపడతారండి బాగా? హైటింగ్ స్టైల్లో దాన్ని మీరు ఎలాంటి కోడిని పుంజుని ఇష్టపడతారు?
ఫైటింగ్ అంటే బాడీ కండిషన్లో ఉండాలి, బాడీ టైట్గా ఉండాలి ఎప్పుడు కూడా. కత్తులు ఎక్కిస్తాం, కాళ్ళు తనటం చూసుకోవాలి మెయిన్.
రెక్క ఎంత ఉండాలి, రెక్క వారు ఎంత ఉండాలి?
రెక్క బార్ అనేది కూడా మనం చెప్పలేమండి. అంటే చెప్పొచ్చు కానీ రెక్క బార్ ఉంటుంది, ఉన్నా కానీ రెక్క బార్ ఉన్నది కొడద్దని ఏం లేదు. రెక్క తక్కువ ఉన్నది కూడా దాని నేచర్ని బట్టి చెప్పలేము. ఇంకా రెక్క లేక కొంచెం తక్కువ ఉన్నా కానీ అదే బాగా ఫైట్ చేయొచ్చు అది. అలా అని చెప్పలేము మనం అసలు. రెక్క ఇంతే ఉండాలి, రెక్క ఎంత ఉంటే కొడద్దు అని చెప్పుకోవడం కూడా కరెక్ట్ కాదు అది యాక్చువల్గా.
ఓకే. ఇప్పుడు మనం కోరిన లక్షణాలు రంగు కానివ్వండి, ఈక కానివ్వండి, కన్ను కానివ్వండి, గోరు కానివ్వండి, ముక్కు కానివ్వండి, కోరిన లక్షణాలు మనం రావాలి అనుకున్నప్పుడు కాంబినేషన్ మనం జత చేసేటప్పుడు ఎన్నాళ్ళకి మనం ఆ బ్రీడ్ సెట్లో కోరిన లక్షణాలు తీసుకోగలం?
కోరిన లక్షణాలు అంటే కరెక్ట్గా అదే వస్తూనే ఉండదండి అనుకుంటాం. ఒక్కోసారి రాకపోవచ్చు, ఒకసారి రావచ్చు, చెప్పలేము. అది కరెక్ట్గా అదే లక్షణాలు వస్తాయి అని చెప్పి కూడా చెప్పలేము. ఆ టైం అది రావాలంటే కనుక మినిమం టూ త్రీ ఇయర్స్ పడుతుంది అన్నమాట.
పడుతుంది. వచ్చిన తర్వాత ఆ విన్నింగ్ కెపాసిటీ ఉంటుంది ఆటోమేటిక్గా, దాన్ని స్టా స్టాండర్డ్ చేయగలమా?
అలా ఉండొచ్చు, చెప్పలేము. రాకపోను కూడా రాకపోవచ్చు, అది కూడా కరెక్ట్గా చెప్పలేము అది. అంటే మ్యాక్సిమం ఎవరు తీపిచ్చినా, ఎవరు బీడింగ్ తీపిచ్చినా కానీ మంచి పూజ చేస్తారు, మంచి పెట్టలేస్తారు.
ఓకే.
దానికి అలా అని మంచిగా తనేది వస్తాను కూడా చెప్పలేము, అలా స్ట్రక్చర్తో వస్తానని చెప్పలేము, ఆ సేమ్ ఆ హైట్ వస్తాను కూడా చెప్పలేము. మారుతూ ఉంటాయి అన్నీ. ఇంకా
ఓకే. ఇప్పుడు చాలామంది పందాలు కోళ్ళు అమ్మేటప్పుడు సార్ ఆ, పుంజునైతే అది ఎంత విన్నర్నైనా దాన్ని ఎంత కొంత రేటుకి ఇస్తారు, పెట్టని ఇవ్వడానికి ఇష్టపడరు, ఎందుకని?
బ్రీడ్ అంతా మరి పెట్టలో నుంచి వస్తుంది నేను దాని గురించి అన్నమాట.
ఆ.
ఎంతైనా కానీ ముందు పెట్టలు కూడా చూసుకుంటారు, అలా చూసుకునుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఉమ్.
అందుకనే మ్యాక్సిమం పెట్టని ఎవరు అమ్మరు, అసలు పుంజులు అమ్ముతారు. కానీ బ్రీడ్ వచ్చేది మొత్తం పెట్ట నుంచే వస్తుంది.
ఉమ్. పెట్ట లక్షణాలు ఎలా ఉండాలి?
పెట్ట లక్షణాలు అంటే హైట్ ఉండాలి, మెడ సన్నగా ఉండాలి, కాళ్ళు సన్నగా ఉండాలి, ముక్కు బారు ఉండాలి కొంచెం,
ఆ. ఓకే ఓకే.
ఆ టైప్లో సెలెక్ట్ చేసుకోవాలి.
మీరు తెచ్చినటువంటి పెట్టలు ఈ పదేళ్లలో మీకు బాగా నచ్చిన పెట్ట ఇది ఏ రంగు అండి?
మేము బయట నుంచి ఏం కొనలేదండి. మా ఫ్రెండ్ సుభాష్ అని చెప్పి తెలుగు కాకినాడలో ఉంటాడు, భీమవరం దగ్గర ఉంటాడు మా ఫ్రెండ్ అతను.
ఆ.
ఆయన దగ్గర నుంచి తీసుకొచ్చేస్తూ ఉంటాడు. అంటే బ్రీడింగ్ యాక్చువల్ ఇక్కడ చేపిస్తాం మేము, అక్కడే చేపిస్తాడు అతను.
ఓకే.
తీసుకొచ్చి ఇక్కడ మేపి అక్కడ పట్టుకెళ్తూ ఉంటాడు, మేము మిగిలిన ఇక్కడ వేసుకుంటాం.
ఉహుం.